భారత భాగవతమాతో తల్లితోని సరసవాడిన వాడు లేడు, చెల్లెతోని తెరుగు కట్టిన వాడు లేడు, కుంచల నీళ్లు పోసి కులబట్టిన మానవుడు లేకపాయె. మరి మానవుడే ఒక దానవుడు అన్నారమ్మా. ఓయమ్మ ఓకమ్మ ఓ నీలవేణి తుంగభద్ర కాని శక్తి వై జగమేలు జగమెల్లా పార్వతమ్మ మాటలు విన్నదే ఆ తల్లి కనకావతి దేవిరా. ఇప్పటికప్పటికన్నరమ్మ ఎడ్డివాడు మొగడాని ఎక్కిరియరాదు, గుడ్డివాడు మోడాని గుంపియరాదు, ముసలోడు మోడాని మూతి పొట్లు పడవరాదు. సతి కాపదత్తే పతి అన్నారు, పతి కాపదత్తే సతి అన్నారు. భార్య భర్తలు ఏకమైతే బ్రహ్మాండమెత్తు, సతిమ్మ పురుషులు ఏకమైతే సభలోకమెత్తు. దేవిరా కనకవతి దేవి అలలా సర్వమంగళము రామ సీత రామ రామ సర్వమేరు శాంతి దూత అయ్యా దేవి బయలు వెళ్ళినా దేవా అరే రే గంటలాంటి దర్వాజా రామ రామ ఘనముగా దాటినా దేవా అరే గువ్వలాంటి దర్వాజా రామ రామ ముందుగా వెళ్ళినా దేవా. అయ్యా భర్త ఉన్నా వేడి కన్నా బాలేరా వచ్చినది రారా. ఆడోళ్ళంటే గింతలు వత్తుడితోనే కాలు తీసి తొడపైన పెట్టబడితివినా అయ్యా.
కాలు పెట్టినంటే కోపం కాదు, కొట్లాట కాదు, ప్రేమ కల్లా భార్య ఎవడి కాలు తీసి కాలు పెట్టిందమ్మా.
ఓయ్య రోజాను రోజు ఈ కాళ్ళు కడుగుతున్న ఒక్కనాడు అరిగినాయి కావే, సగానికి ఇరిగినాయి కావే మొగడ.
ఉప్పు కారం తిన్న చెత్త ఊరంగా చూసిన వాని ఎక్కడన్నా అరగంగా చూసిన వానమ్మ.
మనం రాంగ హుజురాబాద్ బస్ స్టాండ్లో వాడు రూపాయి రూపాయి అడుక్కుంటలేడా, వానికి ఎట్లా కాళ్ళు రెక్కలు లేనట్టునా అయ్యా.
అది పూర్వ జన్మ కర్మ అంటారు. ఏ జన్మలో ఏ పాపం చేసిండో ఈ జన్మల వానికి కూను కుట్టాయిలో ఓలేసింది పిల్ల.
ఓయ్యా రోగం నీకు అచ్చుడు కదా, మనం మన కురువోళ్ళింటికి మన చుట్టాలింటికి అచ్చుడు తప్పు, వీళ్ళతో లేని తప్పు కానా అయ్యా.
కుట్టాయిరగోలైతే మంచి అనుకున్న వాని కుట్టాయిరగ పోనికి ఏడు పోనికి కంచం ఏరైతుంది, మంచం ఏరైతుంది. ఒకవేళగా రోగం నాకు లేతే నేనేమో రోడ్డు మీద ఓ ఇంట్లో ఆల్ రౌండ్ అన్ని రకాల తెలంగాణ బంధు పిల్లం.
ఓ అటో ఇటో ఫుడ్ వేరైతే బత్తాయనిగా బెడ్ వేరైతే అరగడి బతకనా
పోతా పోతా
అరే రే కూడి పాదము తల్లి కడిగినాదో కూడి కుళ్ళకు తల్లి దుట్టినా కుడి పాదం కడుక్కొని కుడి కుళ్ళ దుడుతుంది, ఎడమ పాదం కడుక్కొని ఎడమ కుళ్ళ దుడిచినా. అయ్యో రావే రావే నా ప్రాణే రావే.
మెల్లగా మెల్లగా పడతా మరి ఎలా కడియా.
రమ్మని భర్తను వేడుకొని వేడుకొని లో ఇల్లు నింపెనా నా భరత. ఎండల పడి వచ్చిన వేరు ముఖం పడ్డదని ఆకలికిచ్చింది ఆవులాది మజ్జిగా, దూపలకిచ్చింది దూడలాది సల్లనమ్మ. నా మనసులున్న బాధ నా భర్తతోని ఎలా తెలపాలని. అరే రే చిలకలాంటి మోకమైన చిలకలాంటి మోకమైన చిన్న చిలకలాంటి మోకమైన హంసలాంటి మోకమైన హంసలాంటి మోకమైన అరే అలిగి చిన్న వాయనా హంసలాంటి మోకమైన చిలకలాంటి మొఖం చిన్న ఉత్తుకున్నది, హంసలాంటి మొఖం అలిగి చిన్న పోయి సిరిమంచి అరుగుల పైన చిన్నవై కూర్చున్నా.
అరే లోగిల్లా బాల కనకావతి భగవంతుని సేవ కన్నా భర్త సేవ ముందుగాల, పరమాత్మని సేవ కన్నా పతి సేవ ముందుగాలు. నా భర్త కన్నా ఎక్కువ నాకు ఎవరున్నారని భర్త ప్రాణాలు కడుక్కోని భ్రమణాలు నింపుకున్నది. కూర్చున్న కురిసీలు ఒరగ మేజులు ఆకలికిత్తంది, ఆవుల సల్ల దూపలకిత్తంది, గొర్రెలాది సల్ల. తిలకలాంటి ముఖం చిన్న పూసుకొని లోగుల్లా కూర్చొని ఉన్నప్పుడు వచ్చిన రాజు ఏమనుకున్నాడమ్మా, నిన్న మొన్న కచ్చిరి కాడికెళ్ళి ఇంటికి వచ్చే వరకు లోగిల్ల నా భార్య కనకావతి కిలకిలకిల నవ్వుకుంటూ ఉండేదవ్వా. మరి ఇప్పటికప్పటికన్నారమ్మ భార్య అంటే కన్ను గుడ్డు లాంటి, భర్త అంటే కంటి రెప్ప లాంటి వాడు. కన్ను గుడ్డుకు ఆపదైతే కంటి రెప్ప ఆదుకుంటది, భార్య కాపదైతే భర్త ఆదుకోవాలి, భర్త కాపదైతే భార్య ఆదుకోవాలి. సతి పురుషులు ఏకమైతే సర్గలోకమెచ్చు, భార్య భర్తలు ఒకటైతే బ్రహ్మాండమెచ్చు, ఎడ్లు బండి ఏకమైతే గట్టు కట్టలు మోసున్నారు పెద్దలు.
ఎందుకంటే పెద్దలు ఏమన్నారమ్మా, గతికి లేని సంసారం చేసి కానీ సుదిలని సంసారం చేయరాదు. గతికి లేని సంసారం అంటే ఇంట్లో సోడు బియ్యం లేకపోతే ఆ పూట బదలు చేసుకుని ఎలా తీసుకోవచ్చు. కానీ సుశీలనే సంసారం అంటే భార్య మాట భర్త వినన్నాడు, భర్త మాట భార్య వినన్నాడు, సంసారం ఇసుకపోతుంది. లక్షల డబ్బు కోట్లాది ఆస్తి ఉన్నది లోగిళ్ళల్లో ఏమి తక్కువ ఉన్నది, ఎందుకు కలిగి చిన్న ఆయన ఎందుకంటే చిన్నవేనవు నా భార్య, ఎందుకంటే చిన్నవేనవు నా భార్య, ఎవలేమన్నారమ్మా ఓ బామా, కోరగలిగినావే నా భార్య, తీరాల లేక చిన్న ఓదివా, పెద్ద సొమ్ములు లేక ఓ బామా, చిన్న వీరవానే నా ఎల్లం చమ్ముకుంటాం అట్లా గుడ్డ అనుకో.
దేవుడా నీకేమనిపించింది?
ఆశ వచ్చింది.
నువ్వు డోలు కొట్టుకోకుండా నీకేమనిపించింది? నువ్వు ఆలోచించరా?
నువ్వు ఎందుకు కోరగలిగినావే నా భార్య, కారణమే ఓ బామా, నాతోటి తెలపలేవా నా భార్య, ఎవలేమన్నారమ్మా ఓ బామా, కంట తీరాలు లేక చిన్న ఓటివా, సొమ్ములు లేక అలిగినావా, తినన్నమ్ము లేక చిన్న ఓటివా, ఎందుకు కలిగినావే నా భార్య, ఎవలేమన్నారమ్మా ఓ బామా, వాళ్ళు ఏదన్నా మాటన్నారా, భగవాళ్ళు ఏదన్నా మాటన్నారా, ఎవలేమన్నారమ్మా ఓ బామా, చిన్నవేన కారణమే ఓ భార్య, నాతోటి తెలపలేవా ఓ బామా. బామా లోగిల్లో ఏం నాకున్నది, ఎందుకోరకు చిన్నవేనవే?
ఎందుకు సినిమా అంటే అయిపోయినా?
నలవకు నలవ గుడ్డెర్ర పడుతుంది, కన్న గుడ్రా
ఏ గుడ్డు?
అట్లా కాదే, ఈ ఊరు మంది నా సౌతులు అంటారు. గా చేన్లల్ల కాడికి వెనకడగా, చిలకల్ల కాడికి వెనకడగా, గుత్తలు అట్లేసే
మెల్లగానే గుత్తా అని నిన్ననే ఇంకోటి అన్నావు.
మనదే ముచ్చటే, మనదే మాటనే.
అదే
గా పొల్లకు నువ్వు గా పొలానికి ఏమన్నా నీరు జోడైందా? పొల్లని చూడబోతే చెట్టుకు తైన పండుగలు ఎర్ర బుర్రగున్నది కానీ పొలగాన్ని చూడబోతే బుడిది పళ్ళ మీసల్ల సిని గింతెత్తుంటా.
ఏ పిత్తంతా
నీకెవరికి రా పొట్టోడే గట్టోడు. ఈ ఊళ్ళో మొగోళ్ళు గైల గైలు ఏ కొయ్యతాను, నేను పొట్టి ఉండి ఏం తక్కువ చేస్తానా? గంట గుంటన్నారు దుంతానా
గంట గుంటలేరా నువ్వుగాక చూస్తా ఆయవా నాటి పోతాను, తెల్లవారు కొంత తవ్వేస్తుంది, మళ్ళా వంద రోజుల పని పోతుంది. ఆడిదానికంటే ఆడి తక్కువ ఏ లోకం అంటారు.
అంటారా? అంటారు కానీ
అట్లా కాదే బస్ స్టాండ్ కాడ గుడి కాడ దిగి ఇంటితో పట్టుకొని నడుచుకుంటా అత్త అంటే పిల్ల పిల్లకి వెనకచ్చడైనా చిత్రపొట్ట అడుగులు వేసుకుంటా అత్తాను. వెనకచ్చడైనా మీ మామన మీ చిన్న మీ తాతనంటే ఇచ్చేది పోచ్చే మానం పోచ్చే.
అంటే నేను నీకు ఈడైతలేను, కానీ నిలుసున్న పెద్ద మనిషి ఈడైతలేవు మరి.
నువ్వు ఏడైతాను? ఓ ఆయన ఇంకా లాత పొలగాడైనా ఇంకా మూడేళ్ళు అయితే ముడతాడు కప్పు నాకు ఈడైతాడు. అలా నాదా నాదా నా ప్రాణ వల్లభా ఓ ప్రాణనాదా నా దగ్గర ఏడు మేడల్ల కట్ట తీరలేక చిన్న వాళ్ళ తొడగ రైకలు లేక నేను రంది పోలేదయ్యా. రాజ్యాలు ఎక్క గుర్రాలు ఉన్నాయే ఓ నాదో దాకా భూములయ్యా కాశీ దాకా జాగలున్నాయే నాదా. అయ్యా ఓ నాద ప్రాణనాద ఓ నాదా నాదన ప్రాణనాద ఓ నాదా అయ్యా కలియేడు మేడల్లా ఓ నాదో తీరాలు లేక చిన్నోలే అయ్యా తొలగరై కాలు లేక రంది పోలే ఉండి ఎవరి పాలు ఓ నాదా భాగ్యముండి ఎవరి పాలు ఓ నాదా. అయ్యా ఇవాళ ఎవరమైనా అనుకుంటాం, తొలుసూరు ఏ ఆడిదైనా కోరుకుంటది, ఏ తల్లైనా కోరుకుంటది. నాకు తొలుసూరు కొడుకులు పుట్టాలి, మలుసూరు బిడ్డలు పుట్టాలి, కొడుకుల గణాలే కొడికి పడిగెత్తాలి, బిడ్డల గణాలే బహు కీర్తి అందాలనుకుంటారయ్యా. అయ్యా కొడుకుల గణాలే ఓనాదా కోరికలు తీరాలే ప్రాణనాదా బిడ్డల గణాలే ఓనాదా భ్రమాలు తీరవాలే ఓనాదో. అయ్యా ఇవాళ ఎవలమైనా అనుకుంటాం, ఇంట్లో రూపాయలు ఉన్నాయి, ఒంటి రక్తం ఉన్నది, వీనితోనే వక్కర వానితోనే వక్కర ఎన్నెన్నో ఎగిర్త పడి ఎత్తమయ్యా.
అయ్యా రేపు రేపాడికల్లా ఓనావా ఇట్ల రూపాయలు ఒడిసిపోయి వంట రక్తం ఒడిసిపోయి మో చేతులు వెనకకై మోకాళ్ళు ముందడికై ఊరికి దూరమై కాడికి దగ్గరైనాడయ్యా. అయ్యా మనము మంచాల పడితే ఓనావా అట్లా తోంటా పోయేటోళ్ళకేమక్కరా అయ్యో పాపం అనేటోళ్ళే కాని నాదా మన దగ్గరికి వచ్చి బట్టిడిచి బట్ట కట్టి బుక్కెడంతా అన్నం తిన పెడతారానయ్యా. అయ్యా కడుపున పుట్టిన పిల్లలయ్యా ఉండాలే ఓ నాదా, ఇలా లంగైనా దొంగైనా మనకొక్క కొడుకు ఉంటే నాదా ఆ కొడుకు అట్లట్లా బజార్ పడి తిరిగి వచ్చి మనం మంచాల ఉన్న కాడ అవ్వ నువ్వు తిన్నవా నాయనా నువ్వు తిన్నవా అంటే తినకుండా తిన్నంత ధీరైతదయ్యా. అయ్య కట్టబడియ కన్న కొడుకు లేపాయనా కొడుకు తోడగాదేవో నానా ఒక్క బిడ్డ ఆడవిల్ల ఆడవిల్లాలు ఉంటే ఓ నాదా ఆడవిల్లలంటే నాదా ఒకరింటి కాడ పుట్టి ఒకరింటి కాడ సేవ చేసేది ఆడవిల్లలన్నరే అయ్యా. నాదా ఆడవిల్లలంటే తితినాడు ఆడవిల్ల మతినాడు ఆడవిల్ల గృహం అంట ఇల్లు కట్టుకున్నాడు ఆడవిల్ల కూరాడు కుదిరించేది కుదిరింటి ఆడబిడ్డనయ్యా. మన బిడ్డకు పెళ్లి చేస్తే ఆడవిల్ల అత్తగారి ఇంటి కాడ ఉన్న కాడ రేపు రేపటికల్లా మన కర్మ తక్కువైనాదా మనం మంచాల పడితే మంచాల పడ్డ మతలాబుగా బిడ్డకి ఏర్పాటు అందుతే ఆ బిడ్డ చేతుల పది రూపాయలు అర్థం లేకున్నా పక్క బొడ్డలు నడుపుకొని అవ్వరేపు కూలి ఖర్చు నీకు నేర్పుకుంటాడా అని పన్ను పొలాలు పట్టుకొని పరమ పెరగన్నం సర్ది పట్టుకోనయ్యా. అయ్యా మన బేటికి అత్తయ్యా కన్న బిడ్డ ఆ బిడ్డ వచ్చే వరకు మనం మంచాల ఉంటే గిద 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 ఉరికి వచ్చి అవ్వను అయ్యను రెక్కల మీద పట్టుకొని అవ్వా నాయవ్వరావే నాయవ్వో నాయనా నాయనా అవ్వ నీకేమనిపిస్తుంది అవ్వా, ఒరి నాయనా నీకేమనిపిస్తుందిరా, నీ మనసులో మాట ఏంది నా తోడు చెప్పు అని.
అవ్వ నీకు కొడుకులు లేరనుకున్నావా అవ్వా, అవ్వ నీకు ఇవాళ బిడ్డలు లేరనుకున్నావా అవ్వా, నీ తల్లి ఇంత వంటి ఉన్నది, బట్టి ఇంత వంటి ఉన్నది, నువ్వు ఎప్పుడు తాళం వేసిన వాని కడవడన్ని నీళ్లు కాగబెట్టి ఆ బిడ్డ చూడు తడివిడి తడివిడి తాళం వేపించి గుక్కెడంతా అన్నం తినబెట్టేనాదా. అయ్య నాలుగు రోజుల దాకా కన్న బిడ్డ కట్ట తూకం అడుగునయ్యా ఓ నాదా. అవ్వ నా ఇల్లు ఎటు పోయిందో అవ్వా, నా ఇరువాడ ఎటు పోయిందో, నేను మళ్ళా నాలుగు రోజుల కత్తడా అని తీర ధైర్యం చెప్పి ఆడవిల్ల వెళ్ళిపోవునాదా. నాదా మనిషి మానవుడు ఎప్పుడు ఈ భూలోకం మీద ఉండడానికి రాలే, బతుకు ఉద్దర సావు నగదు అన్నారు నాదా. మనిషి ఈ టైంకు మనతోని ఇట్లా మాట్లాడవచ్చు, రేపు ఇదే టైంకు మట్టిలా మన్నవచ్చు నేనాదా. రేపు రేపటికల్లా మన కర్మ తక్కువై మన ప్రాణం పోతే గా సచ్చినా మతలాబు ఆడవిల్ల కేరుబాటు అందుతే ఆడవిల్ల చేనులల్లో ఉన్నా చిలకల్లో ఉన్నా తలపనక తలవనక తన పిల్లలను తన భర్తనెంబడి పెట్టినావా. బిడ్డ ఏడు వాడాలెల్లా ఏడు వాడాలెల్లా పోసుకుండా తల మోదుకుండా ఆ తాతి తరుచుకుంటా అవ్వో అవ్వో అని ఓ అయ్యో అయ్యో అని అవ్వ నేను మొన్న నాలుగు రోజుల కింద వస్తే నా తోడి వచ్చినే మాట్లాడిరే అవ్వా, ఇంతలో మీకే రోగం సంభవించే అవ్వ నీ బాలు ఎట్లా పోయిందా అని ఆడపిల్లలు నాదా. అయ్యో పోసుకుంటా మన ఇంటికి నాదా ఆడపిల్లలు వచ్చే వరకు నాదో వాకిట్లా రెండు దీపాలమై ఉంటే నాదా మన చుట్టూ గుంపుల కొద్ది మంది ఉంటే ఆ మందిని వాపుకుంటా ఆడవిల్ల గిద గిద ఉరికి వచ్చి తలాపు రేవుల కూర్చొని అది మూడు రోజుల పినే గాని మురికి వాసన పట్టని బిడ్డ చెవుల నోరు పెట్టు నోరు పెట్టి అని ఆ బిడ్డ మన మీద పడి కలకల కల కన్నీరు తీస్తా అంటే గా కోడి పెంట మీద కోడి తవ్వినట్టు ఒక్కొక్క మాట వల్లించుకుంటే ఏడుతా అంటేనయ్యా. చూడొచ్చినా యావ జనం అంటారు, తల్లికో బిడ్డ ఉంటే ఈ విధంగా కోడి ఏడు పెడుతుందా అని నాదా. గా చూడొచ్చిన లోకం అందరెడతారయ్యా.
నాదో ఇవాళ కొట్టిది కొట్టిదా అని నాదా, ఇవాళ అందరు అనుడేంది నాదా, ఇవాళ కొడుకులు లేని బతుకెందుకు, బిడ్డలు లేని బతుకెందుకయ్యా? అయ్యా నాద నా ప్రాణనాదా ఓ నాదా, కొడుకుల గణాలు కోరికలు తీరాలి, బిడ్డల గణాలు భ్రమలు తీరండే.
లేదు లేదు నాగలు ఇళ్ళ కట్ట సీర లేక బేట సొమ్ము లేక లేసిన వెనకటి పెద్దలు ఏమన్నారు నాద లంగో దొంగ కొడుకుండాలి, ఎటుదో గుడ్డుదో బిడ్డ ఉండాలి అన్నారు. లంగో దొంగ మన పాపి గర్భాన ఒక్కగానో ఒక కొడుకు మనకు ఉండేది ఉంటే మన కొడుకు ఇక్కడ కాదు నాద, రేపు రేపటికల్లా ఎక్కడ చేసినా కానీ మన ప్రాణం పోయిన మొదల మన కొడుకు ఏర్పాటు తిన్నాడు. మన వేడికి మన కొడుకు వచ్చి ధర్మంగా దానం చేసుకుని పదకొండు రోజుల దాకా చుట్టూ సూత్రం ఉండి పదకొండో రోజు నాడు తన సౌరాలు చేసుకున్న మన యొక్క పేరు మీద గిట ఉండి పండుగ వేయడానికి మన పాపి గర్భాన కోరిన కొడుకులు మనకు లేరయ్యా. ఇవాళ కొడుకులు లేకపోయినా ఎడ్డుదో గుడ్డుదో ఒకగాను ఒక బిడ్డ మనకు ఉండేదుంటే ఆడపిల్లల పెంచి పెద్ద చేసి పెళ్లి చేసి అత్తవారికి దాగదోలినాడు. అత్తవారి ఇళ్ళ ఆడపిల్లలు ఉన్నప్పుడు అవయ్య ప్రాణం పోయిన మొదల ఆడపిల్లల కిరకైతే సేన్లల్ల సిలకల్ల ఆడపిల్లలు ఉన్ననాడు. తలుపు తాళమనకుంట కింద కింద ఉరికి వచ్చి మన ఎద మీద పడి ఏడితే సచ్చిన మన జీవి బామ.
బామ.